వెల్కమ్ టో ఎంఎన్ఫీ న్యూ జాతర ఆహ్వానం తిరుపతి జిల్లా వెంకటగిరి టౌన్ లో వెలసి ఉన్న గ్రామ శక్తి స్వరూపిణి శ్రీ శ్రీ పోలరమ్మ అమ్మవారి ప్రాముఖ్యతను గుర్తించి రాష్ట్ర పండుగగా జరుపుకుంటున్న శ్రీ పోలరమ్మ జాతర సెప్టెంబర్ ఏడవ తేదీ నుండి పదకొండవ తేదీ వరకు వైభవంగా జరుగును సెప్టెంబర్ ఏడవ తేదీ ఘటోత్సవం పదవ తేదీ అమ్మవారి ఉత్సవం పదకొండవ తేదీ నిలుపు నగరోత్సవం నిష్క్రమణం జాతర సందర్భంగా శ్రీ అమ్మవారికి వెంకటగిరి సంస్థానం నుండి పీతాంబరములు సాంప్రదాయపు సరవళ్లు సమర్పించబడును ప్రత్యేక పుష్పాలంకరణ విద్యుత్ దీపాలంకరణలతో వేడుకలతో సాంస్కృతిక కార్యక్రమాలతో అత్యంత వైభవంగా అమ్మవారి జాతర జరుగును కావున భక్తులందరూ శ్రీ పోలేరమ్మ అమ్మవారిని దర్శించి శుభాశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాము ఆహ్వానించువారు కురుగొండ రామకృష్ణ శాసనసభ్యులు వెంకటగిరి ఇట్లు అర్వభూమి వెంకట శ్రీనివాసులు రెడ్డి కార్యనిర్వహణాధికారి మరియు జాతర నిర్వహణ కమిటీ